సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండలం మేదినీపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న బూర్గు మధుమోహన్ బుధవారం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని, ప్రజలు నన్ను ఆశీర్వదించి నాకు మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు మీద వేసి గెలిపించాలని, అలాగే మా ప్యానెల్ వార్డు మెంబర్ అభ్యర్థులకు వారికి కేటాయించిన గుర్తులపై అమూల్యమైన ఓటు వేయాలని కోరారు. చదువుకున్న వ్యక్తిగా తనకు గ్రామంపై, గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో పలు అభివృద్ధి పనులతో పాటు గ్రామంలో సీసీ రోడ్లు, గ్రామ పర్యవేక్షణ కోసం సీసీ కెమెరాలు, గ్రామంలోని పాఠశాల విద్యార్థుల నైపుణ్యతను పెంపొందించడానికి గ్రంథాలయం ఏర్పాటుతో పాటు వివిధ రకాల గేమ్స్, గ్రామంలోని మహిళల కోసం సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీల వంటి వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలందరూ, ముఖ్యంగా యువత, మహిళలు పార్టీలకు అతీతంగా కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించగలరని వారు కోరారు. అనంతరం మాజీ ఉప సర్పంచ్ చింతల నాగరాజు మాట్లాడుతూ మధుమోహన్ చదువుకున్న వ్యక్తి అని, గ్రామంపై అవగాహన ఉందని, మేము పూర్తిగా మధుమోహన్కు మద్దతు తెలుపుతున్నామని, గ్రామ ప్రజలందరూ మధుమోహన్కు కేటాయించిన కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి, కనకయ్య, నరేష్, సాగర్, మహేందర్, లింగం, స్వామి, నవీన్, నరేష్, కరుణాకర్, కవిత, సంగ రమేష్, సంగ కర్ణాకర్, బూర్గు కనకరాజు, పెద్ద కర్ణాకర్, బూర్గు రాజ్కుమార్, నాగరాజు, మహిపాల్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బూర్గు మధుమోహన్, మాది మెదిన్పూర్ గ్రామము. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను బరిలో ఉన్న బూర్గు మధుమోహన్. నాకు వచ్చింది ఏంటంటే కత్తెర గుర్తు. నా గ్రామ ప్రజలందరికీ నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, ఒక అమ్మలకు, అక్కలకు, పార్టీలకు అతీతంగా, పెద్దలకు, పార్టీలకు అతీతంగా నాకు ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే నా ఇంటెన్షన్, ఇక్కడ రాజకీయాలకి రావడానికి నా ఇంటెన్షన్ ఏంటంటే, నేను ఎంఏ తెలుగు చేసిన తర్వాత అదేది మన బిఎడ్ చేసిన, ఈ రెండు సర్టిఫికెట్లు ఉన్నాయి నాకు ప్రజెంట్. అయితే ఈ ఊరికి ఏంటంటే ఈ పారిశుద్ధ్యం ప్రకారం కానీ, సీసీ కెమెరాలు పర్యవేక్షణ కానీ, ఒకటి మన చింతల చెరువు కట్టపైన ఒక పార్క్ లాగా, మినీ పార్క్ లాగా చేయాలని ఒక ఇంటెన్షన్ ఉంది. ఇంకా మెయిన్ ఏంటంటే మన పెన్షన్ గురించి మా ఊర్లో కొంచెం ఇబ్బంది పడి వేరే దగ్గర బ్యాంకులకు పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ పెన్షన్ ఏదైతే ఉందో ఇక్కడనే ఇప్పించే ప్రయత్నం చేస్తా. నా వైఫ్ ఇంత ముందుగా అది సిఎస్పిగా చేసింది, గ్రామం తరపున పెన్షన్ పంచింది. మా నాన్న ఏంటంటే గత ఒక అది 2006 ఆ పీరియడ్లో డీలర్గా చేసిండు, డీలర్ మల్లేష్ అంటారు. ఆయన పేరుగానే ఆయన పేరు కొంచెం నిలబెట్టాలి, నాకు మంచి పేరు తెచ్చి ఊరికి గ్రామ సేవ చేసుకోవాలనే ఇంటెన్షన్ తోటి నేను ఈ రాజకీయాలకు దిగడం జరిగింది.
నాకైతే ఇప్పుడైతే గ్రామంలో మంచి సపోర్ట్ ఉన్నది. ఇట్లనే ఇదే విధంగా నేను ముందుకు పోయి ఆ యువత కానీ ఎవరు కూడా మళ్ళీ స్కూల్స్లలో ఏదైనా ఆగస్టు 15th వచ్చినా, జనవరి 26 ఇట్లాంటివి వచ్చినా కూడా బహుమతులు కానీ, సంక్రాంతి ఫెస్టివల్కి ముగ్గుల పోటీలు కావచ్చు, ఇట్లాంటివి కొన్ని యాక్టివిటీస్ చేయించి నేను యువతను కానీ మహిళలను కానీ ఈ గ్రూప్స్ పరంగా, బ్యాంక్ పరంగా నాకు కొంచెం అవగాహన ఉంది. బ్యాంక్ పరంగా ఏదైనా ఉంటే కూడా నేను చేసుకుంటా. ఇంకోటి ఏంటంటే మనకు మేదిన్పూర్ గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. సో అది కూడా మాకు మేనిఫెస్టోలో అది ఒకటి పెట్టుకుంటున్నాము. అది కూడా చేయడానికి మేము ప్రయత్నిస్తాం 100కు 100%. దయచేసి నా గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నా యందు దయించి నాకు కత్తెర గుర్తు వచ్చింది, రెండో నంబరు కత్తెర గుర్తుకు వచ్చి ఓటేసి మీరు నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా మీ దీవెనలు ఆశీస్సులు నేను కోరుతున్నాను.
కుకునూరుపల్లి మండలంలోని మేదిన్పూర్ గ్రామం. నేను గత 10 ఏళ్ళ కూడా ఉప సర్పంచ్గా పాలనలో కొనసాగినాను. నేను నా మద్దతు పూర్తిగా ఫుల్ సపోర్ట్గా మధుమోహన్ గారికి ఇస్తున్నాను. నాకు గత 10 ఏళ్ళు చేసిన అనుభవం కూడా ఉన్నది. నా మద్దతు ఫుల్ సపోర్టు అటు ఉంటుంది. మేదిన్పూర్లో యువకులు, మహిళలు, పెద్ద మనుషులు, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అందరూ కూడా మధుమోహన్ గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము. మా సపోర్ట్ కూడా, యువత సపోర్ట్ కూడా మధుమోహన్ గారికి ఉంది. ఓటర్ మహాశయులు అందరూ కూడా మధుమోహన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని మేమందరం కూడా మధుమోహన్ గారికి హామీ ఇస్తున్నాం. ఇప్పుడు చదువుకున్న వ్యక్తి కాబట్టి గ్రామంపై కూడా అవగాహన ఉంది. ఈయన మంచి పనులు చేస్తాడని మేము అందరం కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నాము. కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం.